కొత్త క్రిమినల్ చట్టాలు భారతీయ ఆత్మ లాంటివి అని కేంద్రం శాఖ మంత్రి అమిత్ షా అన్నారు. కొత్త చట్టాలపై ఎవరితోనైనా చర్చకు సిద్ధమని కూడా ఆయన స్పష్టం చేశారు. పూర్తిగా భారతీయ ఆత్మతో తీసుకువచ్చామని, నాలుగేళ్ల పాటు కొనసాగిన చర్చ ఇది అని వివరించారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. స్వాతంత్ర్యం సిద్ధించిన డెబ్బై ఏడు ఏళ్ల తర్వాత దేశంలో క్రిమినల్ న్యాయ వ్యవస్థ పూర్తి స్వదేశీ నియమాలతో రూపొందించుకుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. శిక్ష విధించడం కన్నా న్యాయాన్ని అందించడమే లక్ష్యంగా ఈ కొత్త చట్టాలను రూపొందించామని తెలిపారు. సత్వర న్యాయమే లక్ష్యంగా స్వదేశీ నేర న్యాయ చట్టాలను తెచ్చామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఈ చట్టాలపై నాలుగేళ్లకు పైగా చర్చ జరిగిందన్నారు. బ్రిటిష్ వాళ్లు తమ పాలన వ్యవస్థను కాపాడుకునేందుకు చట్టాలను తెచ్చారన్న ఆయన డెబ్బై ఐదు ఏళ్ల తర్వాత భారతీయ ఆత్మతో కూడిన చట్టాలు అమల్లోకి వచ్చినట్లు వివరించారు. పాత చట్టాల్లో పోలీసుల హక్కులకు మాత్రమే రక్షణ ఉండేదన్న అమిత్ షా ఇకపై బాధితులు, ఫిర్యాదుదారుల హక్కులకు రక్షణ ఉంటుందని చెప్పారు. కొత్త చట్టాలపై ఏ పార్టీ ప్రతినిధులతో అయినా సమావేశానికి తాను సిద్ధమన్నారు. పార్టీలకు అతీతంగా కొత్త నేర న్యాయ చట్టాలకు మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. కొత్త చట్టాలతో నేర నిరూపణ రేటు తొంభై శాతం వరకు ఉంటుందన్న కేంద్ర హోంమంత్రి నేరాల సంఖ్య తగ్గుతుందని జోస్యం చెప్పారు. పార్లమెంట్ లైబ్రరీ హాల్ నుంచి నూతన న్యాయ చట్టాల అమలుపై ఆయన వివరణ ఇచ్చారు. మొట్టమొదట మన రాజ్యాంగ స్ఫూర్తితో చట్టంలో సెక్షన్లు, చాప్టర్లలో ప్రాధాన్యాలు ఇచ్చాం. తొలి ప్రాధాన్యం మహిళలు, చిన్నారులపై నేరాలకు ఇచ్చాం. ఇలాంటిది ఎప్పుడో ఇచ్చి ఉండాల్సిందేనని ఆయన ఉద్దేశం. ఈ మేరకు ఒక అధ్యయనాన్ని పూర్తిగా చేర్చాం. ముప్పై ఐదు సెక్షన్లు, పదమూడు అంశాలను జోడించాం. ఇకపై సామూహిక అత్యాచారానికి ఇరవై ఏళ్ల జైలు లేదంటే జీవిత ఖైదు విధిస్తారు. మైనర్లపై అత్యాచారానికి మరణదండన విధిస్తారు. బాధితులకు సంబంధించిన వాంగ్మూలాన్ని మహిళా అధికారి సొంత కుటుంబ సభ్యుల సమక్షంలో నమోదు చేస్తారు. ఆన్లైన్ ఎఫ్ఐఆర్ అవకాశం కల్పించాం. వీటి ద్వారా అనేక మంది మహిళలు ఇబ్బందికర పరిస్థితుల నుంచి రక్షణ పొందుతారని భావిస్తున్నాం. ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల పోలీసు అధికారులకు కొత్త చట్టాలపై శిక్షణ ఇచ్చేందుకు సుమారు పన్నెండు వేల మందిని నియమించామని అమిత్ షా తెలిపారు.